అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah seventeen Bani Israel one to twenty five ఆయాతులు. బనీ ఇజ్రాయెల్ అనగా ఇజ్రాయెల్ సంతతి. పరిచయం. ఈ సూరా ముఖ్యంగా ఈమాన్, ధార్మిక విశ్వాసం, తౌహీద్, ఏక దైవారాధన, ప్రవక్తల పరంపర, మరణించిన వారిని మళ్లీ బ్రతికించడం, శిక్షా బహుమానాల గురించి నొక్కి చెప్పింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన రాత్రి యాత్ర ప్రస్తావనతో ఈ సూరా ప్రారంభమైంది. మక్కాలోని పవిత్రమైన మస్జిద్ నుంచి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను సుదూరాన ఉన్న మస్జిదే అక్సా జెరూసలంకు రాత్రివేళ తీసుకువెళ్లడం జరిగింది. అక్కడి నుంచి ఆయన్ను వరుసగా ఏడు ఆకాశాలపైకి తీసుకువెళ్లి అల్లాహ్ చిహ్నాలను చూపించడం జరిగింది. ఈ గగనారోహణ యాత్ర ఒక అద్భుతమైన మహత్యం. ఇది అల్లాహ్ యొక్క అపార శక్తి సామర్థ్యాలను చాటి చెబుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇవ్వబడిన ప్రత్యేక స్థానాన్ని కూడా తెలియజేస్తుంది. ఈ సూరా ప్రారంభ వచనం అల్లాహ్ పవిత్రతను కొనియాడుతుంది. ఇజ్రాయెల్ సంతతి ప్రజలు ప్రపంచంలో రెండుసార్లు కల్లోలం సృష్టిస్తారని ఇందులో చెప్పడం జరిగింది. వారు తీవ్రమైన హింసాకాండకు, దేవుని ఆగ్రహానికి గురవుతారని చెప్పడం జరిగింది. వారు తమ వైఖరిని మార్చుకోవడానికి మరొక అవకాశం ఇస్తున్నట్లు ఈ సూరా తెలిపింది. ఈ సూరాలో ఆదం అలైహిస్సలాం, షైతాన్ల గాథ గురించి క్లుప్తమైన ప్రస్తావన ఉంది. అల్లాహ్ ఆదేశాలపై తిరుగుబాటును ఈ గాథ తెలియజేసింది. అల్లాహ్ ఆదేశాలను తిరస్కరిస్తూ షైతాన్ తాను ఆదం అలైహిస్సలాం ముందు తలవంచేది లేదని అన్నాడు. మానవులలో చాలామంది దారి తప్పేలా తనను అనుసరించేలా చేస్తానని సవాలు చేశాడు. ఈ సూరాలో దివ్య ఖురాన్ ఒక మార్గదర్శకంగా, ఒక ఔషధంగా, ఒక కారుణ్యంగా అభివర్ణించబడింది. దానిని ఒక మహత్యంగా పేర్కొనడం జరిగింది. ఈ దైవ గ్రంథం పట్ల సందేహం కలిగిన వారెవరైనా గానీ ఇలాంటిది మరొకటి రాసి చూపించాలని సవాలు చేయటం జరిగింది. యావత్తు మానవులు, జిన్నులు, కంటికి కనిపించని అగ్నితో సృష్టించబడిన ప్రాణులు కలిసి ఇలాంటి గ్రంథాన్ని రాయాలని ప్రయత్నించినా రాయలేరని చెప్పడం జరిగింది. తాము మరణించిన తర్వాత ఎముకలు కూడా దుమ్ము ధూళిలో కలిసిపోయిన తర్వాత తమను మళ్లీ బ్రతికించి నిలబెట్టడం అసాధ్యమని అవిశ్వాసులు వాదించసాగారు. ఈ సూరా వారి అనుమానాలను తొలగిస్తూ వారి సందేహాలను నివృత్తి చేసే రుజువులను వారి ముందు ఉంచింది. మరణానంతరం వాళ్ళు దుమ్ము ధూళిలో కలిసిపోయినా లేక మరే విధంగానైనా మారిపోయినా మరణించిన తర్వాత మళ్లీ లేపి నిలబెట్టడం జరుగుతుందని, ఎందుకంటే ఒకసారి వారిని సృష్టించిన దేవునికి వారిని మళ్లీ సృష్టించడం సాధ్యమేనని చెప్పడం జరిగింది. ఆయత్ నంబర్ వన్. తన దాసుణ్ణి రాత్రికి రాత్రే మస్జిదే హరాబ్ నుండి మస్జిదే అక్సా వరకు తీసుకుపోయిన అల్లాహ్ పరిశుద్ధుడు. దాని పరిసరాలను మేము శుభవంతం చేశాము. ఎందుకంటే మేము అతనికి మా శక్తి సామర్థ్యాలకు సంబంధించిన కొన్ని సూచనలను చూపదలిచాము. నిశ్చయంగా అల్లాహ్ మాత్రమే బాగా వినేవాడు, చూసేవాడు.
ఇది మక్కాలో అవతరించిన సూరా. దీన్ని ఇస్రా సూరాగా కూడా వ్యవహరిస్తారు. ఎందుకంటే ఈ సూరాలో ఇస్రా దైవ ప్రవక్తను రాత్రిపూట మస్జిద్ అక్సాకు తీసుకువెళ్లిన ప్రస్తావన ఉంది. సహీ బుఖారీలోని ఒక ఉల్లేఖనం ప్రకారం సూర కాఫ్, సూర మరియం, సూర బనీ ఇజ్రాయెల్ తొలికాలం ఇతాక్లో అవతరించిన సూరాలు. ఇవి నా ప్రాచీన సంపదలు తిలాద్ అని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వక్కాణించినట్లు హజ్రత్ అబ్దుల్లా బిన్ మస్ఊద్ తెలిపారు. బనీ ఇజ్రాయిల్ సూరా వ్యాఖ్యానం. ఇతాక్ ఇది అతీక్కు బహువచనం. పాతది, ప్రాచీనమైనదని దీనికి అర్థం. తిలాద్ తాలిద్కు బహువచనం. ప్రాచీన సంపదను తాలిద్ అని అంటారు. మొత్తానికి ఈ హదీసు భావం ఏమిటంటే మక్కాలో తొల్దలి కాలంలో అవతరించిన సూరాల్లో బనీ ఇజ్రాయెల్ కూడా ఒకటన్నమాట. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతి రాత్రి బనీ ఇజ్రాయెల్ సూరాను, జుమర్ సూరాను పారాయణం చేసేవారు. ఇస్రా అంటే రాత్రిపూట తీసుకువెళ్ళటం అని అర్థం. ఇస్రా అంటేనే రాత్రిపూట తీసుకెళ్లటం అనే అర్థం వస్తున్నప్పుడు వాక్యంలో మళ్ళీ లైలన్ రాత్రి అనే పదం ఎందుకొచ్చింది అనే సందేహం కలగవచ్చు. దానికి సమాధానం ఏమిటంటే ఇక్కడ లైల్ అన్న పదం తక్కువ పరిమాణాన్ని సూచించడానికి తీసుకురాబడింది. అస్రా లైలన్ అంటే రాత్రివేళ, అది కూడా చాలా కొద్ది సమయంలో వెళ్ళి రావటం అనే అర్థం వస్తుంది. నలభై రాత్రులు ప్రయాణం చేస్తేనే గాని చేరుకోలేని మస్జిద్ అక్సాకు ఒకే ఒక్క రాత్రిలో, అది రాత్రిలోని కొద్ది సమయంలో తీసుకువెళ్ళటం అద్భుతం. అక్సా అంటే దూరాన గల అని అర్థం. అంటే బైతుల్ మక్దీస్ అన్నమాట. అది పాలస్తీనాలోని కుదుస్, దీని పాత పేరు ఈలియా నగరంలో ఉంది. మక్కాలోని మస్జిదుల్ హరాం నుంచి పాలస్తీనాలోని బైతుల్ మక్దిస్కు పోవాలంటే కనీసం నలభై రోజులు ప్రయాణం చేయాలి. అందుకే బైతుల్ మక్దిస్ను మస్జిదే అక్సా, దూరాన ఉన్న మస్జిద్గా వ్యవహరించడం జరిగింది. సుబహాన ఇది సబహ్, యస్బహు అనే క్రియాపదాలకు ధాతువు పదం. అన్ని రకాల లోపాల నుంచి అల్లాహ్ను నేను పవిత్రునిగా భావిస్తున్నాను అని దీని భావం. సాధారణంగా గొప్ప సంఘటనల గురించి చెప్పినప్పుడు ఈ పదం ఉపయోగించబడుతుంది. ఈ సంఘటన ప్రజలకు వింతగా, అసంభవంగా తోచినప్పటికీ దేవుని దృష్టిలో ఇది ఏమంత పెద్ద విషయం కానే కాదు. ఎందుకంటే అతడు కారకాలకు, సాధనాలకు కట్టుబడినవాడు కాడు. రెప్పపాటులో ఆయన అయిపో అన్న ఆదేశాన్ని అనుసరించి ఏదైనా చేసేయగలడు. ఆయన బలహీనతలకు, దౌర్బల్యాలకు అతీతుడు, పరిశుద్ధుడు. సహజ సిద్ధంగానే ఈ ప్రదేశం పంట పొలాలతో, నదీ నదాలతో సస్యశ్యామలంగా ఉంది. పైగా ఈ ప్రదేశంలో దైవ ప్రవక్తలు సంచరించారు, నివసించారు. ఈ ప్రాంతంలో చాలామంది ప్రవక్తలు సమాధి అయి ఉన్నారు. ఈ రకంగా కూడా ఈ ప్రాంతం విశిష్టమైనది. అందుచేత దీన్ని శుభప్రదమైన స్థలంగా ఖరారు చేయటం జరిగింది.
దేవుని గొప్ప సూచనలను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు చూపెట్టడం ఈ యాత్ర అసలు ఉద్దేశం. అంత సుదీర్ఘ యాత్ర ఒకే ఒక రాత్రిలోని అతి స్వల్ప భాగంలో జరిగిపోవటం కూడా ఒక అద్భుతమే. ఆ రాత్రి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గగనలోకంలోకి తీసుకుపోబడ్డారు. వివిధ ఆకాశాలలో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం పలువురు దైవ ప్రవక్తల్ని కలుసుకున్నారు. ఏడవ ఆకాశంలో అర్ష్ పీఠానికి దిగువనున్న సిద్రతుల్ ముంతహా వరకు వెళ్లారు. అక్కడ ఆయనకు నమాజుతో సహా కొన్ని దైవ సూచనలు, దైవాదేశాలు ప్రసాదించబడ్డాయి. సహీ హదీసులలో వాటి వివరాలు లభిస్తాయి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సహచరులు, వారి శిష్యులు మొదలుకొని నేటి విద్వాంసుల వరకు అందరూ ఒక విషయంలో మటుకు ఏకాభిప్రాయం కలిగి ఉన్నారు. అదేమంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఈ యాత్ర స్వప్నావస్థలో జరిగింది కాదు. ఆయన పూర్తి మెలకువలో సశరీరంగా ఈ యాత్ర చేసి వచ్చారు. కళ్ళారా అక్కడి స్థితిగతులను వీక్షించారు. అల్లా తన అపారమైన శక్తితో తన ప్రవక్తకు వీటన్నింటినీ దర్శనం చేయించాడు. ఈ యాత్రనే మేరాజ్ అంటారు. ఈ మేరాజులో రెండు భాగాలున్నాయి. మొదటి భాగం ఇస్రా అనబడగా రెండవ భాగం మేరాజ్గా వ్యవహరించబడుతుంది. ఈ ఆయతులో చెప్పబడినట్లు తొలుత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మస్జిదే అక్సా వరకు తీసుకుపోబడ్డారు. ఇక్కడికి చేరుకున్నాక ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం దైవ ప్రవక్తలందరికీ అలైహి ముస్సలాం నమాజులో సారథ్యం వహించారు. బైతుల్ మక్దిస్ నుండి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గగనయాత్రకు తీసుకుపోబడ్డారు. ఇది ఆ యాత్రలో రెండో భాగం. ఇది మేరాజ్గా పిలువబడుతుంది. నజ్మ్ సూరాలో దీనికి సంబంధించిన కొన్ని వివరాలు ప్రస్తావించబడ్డాయి. మిగిలిన అంశాలన్నీ హదీసులలో మనకు లభ్యమవుతాయి. మొత్తం మీద ఈ యాత్రనంతటినీ మేరాజ్ యాత్రగా వ్యవహరిస్తారు. సోపానాలను, నిచ్చెనలను అసలు మేరాజ్గా వ్యవహరిస్తారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా ఇలా అన్నారు: ఉరిజబి ఇలస్సమాయి, నన్ను గగనానికి ఎక్కించడం జరిగింది. మేరాజ్ అన్న పదం ఈ ఉరిజ అనే పదం నుంచి వచ్చినదే. ఈ యాత్రలోని రెండవ భాగం మొదటి భాగం కన్నా ఎంతో ముఖ్యమైనది, అద్భుతమైనది. అందువల్ల మేరాజ్ అనే పదమే సర్వత్రా ప్రసిద్ధి చెందింది. ఇది ఏ సంవత్సరం ఏ తేదీన సంభవించిందన్న విషయంలో భిన్నాభిప్రాయాలున్నాయి. అయితే హిజ్రత్కు ముందు జరిగిందన్న విషయంలో మటుకు అందరి మధ్య ఏకాభిప్రాయం ఉంది. హిజ్రత్కు ఒక సంవత్సరం ముందు జరిగిందని కొందరు, కాదు అనేక సంవత్సరాల ముందు జరిగిందని మరికొందరు అభిప్రాయపడ్డారు. అలాగే నెల తేదీల విషయంలో కూడా పలు అభిప్రాయాలు ముందుకు వస్తాయి. రబీఉల్ అవ్వల్ పదిహేడవ తేదీ అని కొందరంటే ఇరవై ఏడవ తేదీ అని కొందరన్నారు. రజబ్ నెల ఇరవై ఏడవ తేదీ అని మరికొందరు అభిప్రాయపడ్డారు. ఇంకొందరు ఇంకో తేదీని ప్రస్తావించారు. ఆయత్ నంబర్ టూ. మేము మూసాకు గ్రంథాన్ని ఒసగాము. దానిని ఇజ్రాయెల్ సంతతి కోసం మార్గదర్శకంగా చేశాము. మీరు నన్ను తప్ప వేరెవరినీ మీ కార్య సాధకునిగా చేసుకోకండి అని వారికి ఆజ్ఞాపించాము. ఆయత్ నంబర్ త్రీ. నూహుతో పాటు మేము ఓడలో ఎక్కించిన వారి సంతానమా, అతడు నూహు మాత్రం కృతజ్ఞతాపూర్వకంగా మెలిగిన మా దాసుడు అన్న సంగతిని తెలుసుకోండి.
నూహ్ అలైహిస్సలాం కాలంలో వచ్చిన పెను తుఫాను తర్వాత మిగిలిన అతని సంతానమంతా ఎవరో కాదు, ఓడలో ఎక్కించబడిన వారే. అందుకే ఇజ్రాయెల్ సంతతి వారిని ఉద్దేశించి నూహ్ మీ తండ్రి, అతను కృతజ్ఞతాభావం నిండిన మా దాసుడు. మీరు కూడా మీ పితామహుని అడుగుజాడల్లో కృతజ్ఞతా వైఖరిని అవలంబించండి. మేము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రవక్తగా చేసి పంపాము. మీరు అతన్ని ధిక్కరించి మేము చేసిన మేలును మరవకండి అని అల్లాహ్ ఈ ఆయతులో ఉపదేశిస్తున్నాడు. ఆయత్ నంబర్ ఫోర్. మీరు భువిలో రెండుసార్లు కల్లోలాల్ని రేకెత్తిస్తారని, మరీ దారుణంగా చెలరేగిపోతారని ఇజ్రాయెల్ సంతతి వారికి మేము వారి గ్రంథంలో స్పష్టంగా తేల్చివేశాము. ఆయత్ నంబర్ ఫైవ్. ఆ రెండింటిలో మొదటి వాగ్దానం వచ్చేసినప్పుడు మీకు వ్యతిరేకంగా తీవ్రంగా పోరాడే మా దాసులను పంపించాము. వారు మీ ఇళ్లలోనికి చొచ్చుకొని వచ్చారు. ఎందుకంటే ఆ వాగ్దానం నెరవేరటం తథ్యం గనక. హజరత్ ఈసా అలైహిస్సలాం పుట్టక ఆరు వందల ఏండ్ల క్రితం బాబిలోనియా చక్రవర్తి బుఖ్తనసర్ చేతుల్లో యూదులకు ఎదురైన పరాభవం గురించి ఇక్కడ చెప్పబడింది. అతడు జెరూసలేంలో యూదులను నిర్దాక్షిణ్యంగా చంపాడు. చాలామంది యూదులను బానిసలుగా చేసుకున్నాడు. యూదులు దైవ ప్రవక్త హజరత్ షాయా అలైహిస్సలాంను చంపినప్పుడో లేదా హజరత్ అర్మియా అలైహిస్సలాంను నిర్బంధించి తౌరాతు ఆజ్ఞలను ధిక్కరించి అవనిలో కల్లోలాన్ని రేకెత్తించినప్పుడో ఈ సంఘటన జరిగింది. బుఖ్తనసరుకు బదులు జాలూత్ను అల్లాహ్ యూదులపై వదిలాడని మరికొందరు అభిప్రాయపడ్డారు. అతడు యూదులపై ఎడతెగకుండా దౌర్జన్యాలు చేశాడు. చివరికి తాలూత్ నేతృత్వంలో హజ్రత్ దావూద్ అలైహిస్సలాం జాలూత్ను వధించారు. ఆయత్ నంబర్ సిక్స్. మరి ఆ తర్వాత మేము మీకు వారిపై ఆధిక్యతను వసగి మీ రోజులు మార్చాము. సంపద ద్వారా, సంతానం ద్వారా మీకు సహాయపడ్డాము. ఇంకా మిమ్మల్ని భారీ సంఖ్యాబలం గలవారు చేశాము. అంటే బుఖ్తెనసర్ లేదా జాలూత్ వధించబడిన తర్వాత మీకు మంచి స్థితిని కలుగజేశాము. ఒకప్పుడు లేమితో బాధపడే మీకు మేము సిరి సంపదల్ని ప్రసాదించాము, సంతానాన్ని వసగాము, అధికారాన్ని కూడా ఇచ్చాము, మీ సైనిక శక్తిని పెంచాము. ఆ విధంగా మీరు అనతి కాలంలోనే ప్రపంచంలో మళ్లీ శక్తిని పుంజుకున్నారు. ఆయత్ నంబర్ సెవెన్. ఒకవేళ మీరు మంచి చేస్తే ఆ మంచి మీ స్వయం కోసమే. ఒకవేళ మీరు చెడుకు ఒడిగడితే అది మీ పాలిటే హానికరంగా పరిణమిస్తుంది. మరి రెండవ వాగ్దాన సమయం వచ్చినప్పుడు మీ ముఖాలను వికృతం చేయటానికి, మొదటిసారి లాగానే మళ్ళీ అదే మస్జిదులోనికి జొరబడటానికి, తమకు దొరికిన దానినల్లా ధ్వంసం చేయటానికి మేమితరులను మీ పైకి పంపాము. రెండవసారి వారు హజ్రత్ జకరియా అలైహిస్సలాంను వధించి కల్లోలాన్ని రేకెత్తించారు. హజ్రత్ ఈసా యేసుక్రీస్తు అలైహిస్సలాంను హతమార్చేందుకు కుట్ర పన్నారు. అయితే అల్లాహ్ ఈసాను సజీవంగా ఆకాశానికి లేపుకున్నాడు. వారి దురాగతాల ఫలితంగా అల్లాహ్ తిరిగి వారిపై రోము చక్రవర్తి అయిన టైటస్ను వదిలాడు. టైటస్ జెరూసలేంపై దండెత్తి యూదులను చిత్తుచిత్తుగా ఓడించాడు. ఎంతో మందిని ఖైదీలుగా పట్టుకున్నాడు. వారి ధనరాశులను కొల్లగొట్టాడు. వారి మత గ్రంథాలను కాళ్ల క్రింద తొక్కి ఘోరంగా అవమానపరిచాడు. బైతుల్ మఖ్దిస్ హైకలే సులైమానీలను ధ్వంసం చేశాడు. శాశ్వతంగా వారిని బైతుల్ మఖ్దీస్ నుంచి బహిష్కరించాడు. ఈ విధంగా వారికి చరిత్రలో అత్యంత ఘోరమైన పరాభవం మిగిలింది. ఈ విధ్వంసకాండ క్రీస్తు శకం డెబ్బైలో జరిగింది. ఆయత్ నంబర్ ఎయిట్. మీ ప్రభువు మీపై కరుణ చూపే అవకాశం ఉంది. కానీ మీరు గనక మళ్ళీ అలాగే చేయటం మొదలెడితే మేము కూడా మళ్ళీ అలాగే చేస్తాము. మేము నరకాన్ని తిరస్కారుల కోసం కారాగారంగా చేసి ఉంచాము. ఇదొక హెచ్చరిక. మీరు మీ ప్రవర్తనను సరిదిద్దుకుంటే దైవ కారుణ్యానికి నోచుకునే అవకాశం ఉంది. ఇహపరాలలో మీకు గౌరవోన్నతులు ప్రాప్తిస్తాయి. ఒకవేళ కుక్కతోక వంకర ఎంత సరిచేసినా సరికాదన్నట్లుగా వ్యవహరిస్తే మాత్రం మీ మీద మళ్ళీ కొరడా జులిపించక తప్పదు. ఇంతకు ముందు రెండుసార్లు మీరు మా తడాకాను చూసి ఉన్నారు. కానీ ఈ యూదులు తమ వైఖరిని మార్చుకోలేదు. మూసా ఈసాల పట్ల చేసిన దుర్వ్యవహారమే వారు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల కూడా చేశారు. తత్ఫలితంగా యూదులు మూడవసారి ముస్లింల చేతిలో పరాభవానికి లోనయ్యారు. అత్యంత అవమానంతో వారు మదీనా, ఖైబర్ పట్టణాల నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇది ఇహలోక పరాభవం మాత్రమే. పరలోకంలో దుర్మార్గులకు నరకం రూపంలో పడే శిక్ష వేరుగా ఉంది. దాన్ని వారు అనుభవించక తప్పదు. ఆయత్ నంబర్ నైన్. నిశ్చయంగా ఈ ఖురాన్ అన్నిటికంటే సవ్యమైన మార్గాన్ని చూపిస్తుంది. మంచి పనులు చేసే విశ్వాసులకు గొప్ప పుణ్యఫలముందన్న శుభవార్తను అది వినిపిస్తుంది. ఆయత్ నంబర్ టెన్. ఇంకా పరలోకాన్ని నమ్మని వారి కోసం మేము వ్యధాభరితమైన శిక్షను సిద్ధం చేసి ఉంచాము. ఆయత్ నంబర్ లెవెన్. మానవుడు తన కోసం మేలును అర్థించినట్లే కీడును అర్థిస్తున్నాడు. మానవుడు మహా తొందరపాటు స్వభావి. మానవుడు మహా ఆత్రగాడు, ధైర్యం లేనివాడు. అందువల్ల తనకు ఏ కాస్త బాధ కలిగినా కంగారు పడతాడు, అసహనంతో చిందులేస్తాడు, నిరాశతో తనకు మరణం వసగమని ప్రార్థిస్తాడు. శుభం కోసం ఎంత ఆశగా అర్థిస్తాడో అశుభం కోసం కూడా అంతే ఆత్రంగా అర్థిస్తాడు. అయితే ఆ శుభం కోసం అతడు చేసుకునే అభ్యర్థనలను అల్లా ఇట్టే ఆమోదించడు గనక అతడు బతికిపోతున్నాడు. ఈ విషయమే యూనుస్ సూరా పదకొండవ ఆయతులో కూడా వచ్చింది. ఆయత్ నంబర్ ట్వెల్వ్. మేము రేయింబవళ్లను మా శక్తి సూచనలుగా చేశాము. రాత్రి సూచనను మేము కాంతిహీనంగాను, పగటి సూచనను కాంతిమంతంగాను చేశాము. మీరు మీ ప్రభువు అనుగ్రహాన్ని అన్వేషించగలగడానికి, సంవత్సరాల సంఖ్యను లెక్కను తెలుసుకోగలగడానికి మేము ప్రతి విషయాన్ని బాగా విడమరిచి చెప్పాము. రాత్రిపూట మీరు నిద్రపోవాలని, అలసటను తీర్చుకోవాలన్న ఉద్దేశంతో ఆయన దాన్ని కాంతిహీనంగా చేశాడు. పగటిపూట మీరు కష్టపడి పనిచేసి దైవ ప్రసాదితమైన జీవనభృతిని సంపాదించాలన్న ఉద్దేశంతో దాన్ని కాంతిమంతంగా చేశాడు. పైగా ఈ రేయింబవళ్ల ద్వారా మీరు రోజుల, మాసాల, సంవత్సరాల సంఖ్యను గణిస్తారు. ఈ లెక్క వల్ల మీకు కలిగే ప్రయోజనాలు అసంఖ్యాకం. రాత్రి తరువాత పగలు, పగటి తరువాత రాత్రి రాకుండా ఉండేటట్లయితే నిత్యం రాత్రి లేక పగలే నెలకొని ఉండేవి. మీకు విశ్రాంతి తీసుకునే లేక ఉపాధిని అన్వేషించే అవకాశమే లభించేది కాదు. లెక్కా గిక్కా ఏమీ ఉండేది కాదు.
అంటే ప్రాపంచిక, ధార్మిక రంగాలకు సంబంధించిన అవసర విషయాలన్నీ స్పష్టంగా విశదీకరించడం జరిగింది. మనిషి వీటి ద్వారా ప్రయోజనం పొంది తన ప్రాపంచిక జీవితాన్ని చక్కదిద్దుకోవటంతో పాటు పరలోక జీవితాన్ని కూడా చక్కదిద్దుకొని సాఫల్యం పొందాలన్నదే దీని ముఖ్యోద్దేశం. ఆయత్ నంబర్ థర్టీన్. మేము ప్రతి మనిషి యొక్క మంచి చెడులను అతని మెడలోనే వ్రేలాడదీశాము. ప్రళయ దినాన మేము అతని కర్మల పత్రాన్ని అతని సమక్షంలో బయటపెడతాము. దాన్ని అతను తెరచిన పుస్తకంలా చూసుకుంటాడు. తాయిరున్ అంటే అసలు పక్షి అని అర్థం. ఉనుకున్ అంటే మెడ. ఇమాం ఇబ్న కసీర్ తాయిరున్ అనే పదాన్ని మనిషి కర్మల చిట్టా అన్నర్థంలో తీసుకున్నారు. అంటే అతను చేసే ప్రతి పని నమోదు చేయబడుతున్నది. అల్లా దగ్గర మనిషి కర్మల రికార్డు అంతా సురక్షితంగా ఉంటుంది. ప్రళయ దినాన ఆ రికార్డును బట్టే అతని తీర్పు వెలువడుతుంది. తాయిర్ అంటే మనిషి అదృష్టం, జాతకం అని ఇమాం షౌకానీ భావించారు. ఎవరు సౌభాగ్యవంతుడు కానున్నాడో, మరెవరు దౌర్భాగ్యుడిగా తయారవుతాడో అల్లాకు మొదటినుంచే తెలుసు. ఆయన వారి మెడలలో అదృష్ట దురదృష్టాలను దండల మాదిరిగా వేలాడదీశాడు. దాని ప్రకారమే మనిషి ఆచరణ చేస్తాడు. ఆ ఆచరణను బట్టే తీర్పు దినాన మనుషులకు తీర్పు వినిపించబడుతుంది. ఆయత్ నంబర్ ఫోర్టీన్. ఇదిగో, నువ్వు స్వయంగా నీ పుస్తకాన్ని చదువుకో. ఈరోజు నీ లెక్క తీసుకోవటానికి నువ్వే చాలు అని అతనితో అనబడుతుంది. ఆయత్ నంబర్ ఫిఫ్టీన్. సన్మార్గాన్ని పొందేవాడు తన మేలు కోసమే సన్మార్గాన్ని పొందుతాడు. పెడదారి పట్టేవాడు తన కీడుకు తానే కారకుడవుతాడు. బరువు మోసేవాడెవడు ఇంకొకరి బరువును తనపై వేసుకోడు. ఒక ప్రవక్తను పంపనంత వరకు ఎవరినైనా శిక్షించడం మా సంప్రదాయం కాదు. అయితే తాము అపమార్గం పట్టడమే కాకుండా ఇతరుల్ని కూడా అపమార్గం పట్టించిన వారికి వారి అపమార్గపు భారంతో పాటు చెడగొట్టబడిన వారి పాపాల భారం కూడా మోపబడుతుంది. అయితే దీనివల్ల చెడగొట్టబడిన వారి పాపభారంలోనూ ఎలాంటి తగ్గింపు రాదు. దివ్య ఖురాన్లో ఇతర చోట్ల ఈ విషయం వచ్చింది. హదీసులలో కూడా దీని తఫ్సీళ్లున్నాయి. దివ్య ఖురాన్లోని ఇతర వచనాల ద్వారా అవగతమయ్యేదేమిటంటే, మీ దగ్గరకు హెచ్చరిక చేసే మా ప్రవక్తలు రాలేదా అని వారిని అడగటం జరుగుతుంది. దానికి వారు వచ్చారని జవాబిస్తారు. దీన్ని బట్టి తెలిసేదేమిటంటే ఏ జాతిలోనైనా దైవ ప్రవక్త రానంత వరకు, దైవ గ్రంథం వారిపై అవతరించనంత వరకు దేవుడు వారిని శిక్షించడు. పరలోకంలో ఎవరికీ రవంత అన్యాయం జరగదు. అలాగే చెవిటివారు, మతిస్థిమితం లేనివారు, బుద్ధి మందగించిన వారు, ఇద్దరు ప్రవక్తల మధ్య గల సంధి కాలంలో మరణించిన వారు కూడా ఉన్నారు. మరి వీళ్ల సంగతేమిటి? కొన్ని ఉల్లేఖనాల ద్వారా బోధపడేదేమిటంటే ప్రళయదినాన అల్లా కొంతమంది దూతలను వారి దగ్గరకు పంపిస్తాడు. నరకంలోకి పొండి అని దైవదూతలు వారితో అంటారు. సరేనంటూ వాళ్ళు నరకంలోకి పోతే నరకం వారి పాలిట పూవనంలా అయిపోతుంది. కాదు అని గనక అంటే వారు నరకంలోకి ఈడ్చబడతారు.
అయితే పసిపిల్లల విషయంలో మటుకు భేదాభిప్రాయం ఉంది. ముస్లింల పిల్లలు ఎలాగూ స్వర్గంలో ప్రవేశిస్తారు. ఎటొచ్చి అవిశ్వాసుల, బహుదైవోపాసకుల పిల్లల విషయంలోనే భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనాయి. మహ్షర్ మైదానంలో వారికి పరీక్ష పెట్టడం జరుగుతుందని, దైవ విధేయతకు తలవొగ్గిన వారిని స్వర్గంలోకి, అవిధేయత చూపిన వారిని నరకంలోకి ప్రవేశం కల్పించడం జరుగుతుందని ఇమాం ఇబ్న్ కసీర్ అభిప్రాయపడ్డారు. ఇమాం ఇబ్న్ కసీర్ ఈ అభిప్రాయానికే ప్రాధాన్యత ఇచ్చారు. పరస్పర విరుద్ధంగా ఉన్న ఉల్లేఖనాలను ఈ అభిప్రాయం సమన్వయపరుస్తుందని కూడా ఆయన అన్నారు. అయితే ముష్రిక్కుల చిన్నపిల్లలు కూడా స్వర్గంలో ప్రవేశిస్తారని సహీ బుఖారీ ఉల్లేఖనం ద్వారా విదితమవుతుంది. ఆయత్ నంబర్ సిక్స్టీన్. మేము ఏదైనా ఒక పట్టణాన్ని నాశనం చేయాలని సంకల్పించుకున్నప్పుడు అక్కడి స్థితిమంతులకు కొన్ని ఆజ్ఞలు జారీ చేస్తాము. కానీ వారేమో అందులో అవిధేయతకు పాల్పడతారు. ఆ విధంగా వారిపై శిక్షకు సంబంధించిన మాట నిరూపితమవుతుంది. ఆపై మేము ఆ పట్టణాన్ని సర్వనాశనం చేసేస్తాము. జాతుల వినాశానికి దారితీసే కారణాలు, సూత్రాలు ఇందులో చెప్పబడ్డాయి. మొదట సమాజంలోని స్థితిమంతులు దైవాజ్ఞలు ధిక్కరించడం మొదలెడతారు. ఇతరులు కూడా వారి పాద చిహ్నాలలో నడవటం మొదలెడతారు. ఈ విధంగా సమాజంలో అవిధేయత, చెడుగు సర్వసామాన్యమైపోతుంది. అప్పుడు వారు శిక్షకు పాత్రులవుతారు. ఆయత్ నంబర్ సెవెంటీన్. మేము నూహు తర్వాత కూడా ఎన్నో జాతులను తుదముట్టించాము. తన దాసుల పాపాలను తెలుసుకోవటానికి, చూడటానికి నీ ప్రభువు ఒక్కడే చాలు. వారు కూడా ఈ నియమాన్ని అనుసరించే తుదముట్టించబడ్డారు. ఆయత్ నంబర్ ఎయిటీన్. ఎవడు తొందరగా లభించే ప్రాపంచిక లాభాలను కోరుకుంటాడో అతనికి మేము ఇహంలో తొందరగానే మేము తలచిన వానికి తలచినంతగా ఇస్తాము. ఎట్టకేలకు అతని కోసం మేము నరకాన్ని నియమిస్తాము. అందులోకి వాడు అత్యంత నికృష్ట స్థితిలో కారుణ్యానికి దూరమైన వాడై ప్రవేశిస్తాడు. ప్రాపంచిక లాభాలను కోరుకున్న ప్రతి ఒక్కరికి అవి ప్రాప్తించవు. అవి కూడా మేము తలచిన వారికి మాత్రమే దక్కుతాయి. అది కూడా వారు కోరుకున్నంతగా వారికి దొరకదు. మేము నిర్ణయించిన మోతాదులో మాత్రమే వారికి లభ్యమవుతుంది. అయితే ఈ ప్రాపంచిక వ్యామోహంలో దారుణంగా చిక్కుకుపోయిన వారికి చివరకు మిగిలేదేమిటో తెలుసా? శాశ్వతమైన పరాభవం, వ్యధాభరితమైన నరక శిక్ష. ఆయత్ నంబర్ నైన్టీన్. మరెవరైతే పరలోకాన్ని కోరుకొని దానికోసం కృషి చేయవలసిన విధంగా కృషి చేస్తాడో, విశ్వాసి అయి ఉంటాడో అలాంటి వాని కృషి అల్లా వద్ద ఆదరణ పొందుతుంది. ఏ పుణ్యకార్యమైనా అల్లా సన్నిధిలో ఆదరణ పొందటానికి మూడు షరతులు పెట్టబడ్డాయి. ఒకటి, పరలోకాన్ని ఆశించటం, అంటే చిత్తశుద్ధితో దైవ ప్రసన్నతను చూరగొనేందుకు కృషి చేయటం. రెండు, దానికి తగ్గట్టుగా పాటుపడటం, అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానాన్ని అనుసరించి సదాచరణ చేయటం. మూడు, విశ్వాసి అయి ఉండటం. ఎందుకంటే విశ్వాసం లేకుండా ఏ సదాచరణ కూడా దైవ సన్నిధిలో స్వీకృతి పొందదు. సదాచరణకు ఆమోదముద్ర లభించాలంటే విశ్వాసంతో పాటు చిత్తశుద్ధి, దైవ ప్రవక్త విధాన అనుసరణ అవశ్యమన్నమాట.
ఆయత్ నంబర్ ట్వంటీ. వారికి వీరికి ప్రతి ఒక్కరికి మేము ప్రపంచంలో నీ ప్రభు అనుగ్రహాల నుంచి వసుగుతూ పోతున్నాము. నీ ప్రభు ప్రసాదాలు ఎవరి విషయంలో కూడా ఆగిపోలేదు. అంటే ప్రాపంచిక ఆహార సామగ్రిని మేము విశ్వాసి అవిశ్వాసి అన్న విచక్షణ లేకుండా అందరికీ ప్రసాదిస్తాము. ప్రాపంచిక సుఖభోగాలను ఆశించే వారికి ఇస్తాము, పరలోక సాఫల్యాన్ని కోరేవారికి ఇస్తాము. దేవుని అనుగ్రహాలు ఒకరికి అందకుండా ఎవరూ అడ్డుకోలేరు. ఆయత్ నంబర్ ట్వంటీ వన్. చూడు, వారిలో ఒకరిపై ఇంకొకరికి మేము ఎలా ఆధిక్యతను ఇచ్చి ఉన్నామో. పరలోకం అంతస్తుల రీత్యా మరింత గొప్పది, శ్రేష్టత రీత్యా మరింత ఉన్నతమైనది. కాకపోతే ఈ ప్రాపంచిక వస్తు సామగ్రి ఒకరికి ఎక్కువగా మరొకరికి తక్కువగా లభిస్తాయి. అందరికీ సమానంగా లభ్యం కాదు. అల్లా తన యుక్తిని, ప్రణాళికను బట్టి ఈ రకమైన పంపిణీ వ్యవస్థను ఏర్పరిచాడు. అయితే పరలోకంలో ఈ అంతస్తుల అసలు పరమార్థం స్పష్టమవుతుంది. అక్కడ విశ్వాసులు స్వర్గంలోకి, అవిశ్వాసులు నరకంలోకి వెళతారు. ఆయత్ నంబర్ ట్వంటీ టూ. అల్లాతో పాటు వేరొక ఆరాధ్యుణ్ణి నిలబెట్టకు. అలా గనక చేస్తే నువ్వు నిందితుడివై నిస్సహాయుడివై కూర్చుంటావు. ఆయత్ నంబర్ ట్వంటీ త్రీ. నీ ప్రభు స్పష్టంగా ఆజ్ఞాపించాడు, మీరు ఆయనను తప్ప మరొకరెవరినీ ఆరాధించకూడదు. తల్లిదండ్రుల ఎడల ఉత్తమంగా వ్యవహరించాలి. నీ సమక్షంలో వారిలో ఒకరు గాని ఇద్దరు గాని వృద్ధాప్యానికి చేరుకుని ఉంటే వారి ముందు విసుగ్గా ఊహ్ అని కూడా అనకు. వారిని కసురుకుంటూ మాట్లాడకు. పైగా వారితో మర్యాదగా మాట్లాడు. ఈ ఆయతులో అల్లా తన ఆరాధన తరువాత తల్లిదండ్రుల ఎడల మంచిగా మెలగటాన్ని రెండో స్థానంలో ఉంచాడు. దీన్ని బట్టి తల్లిదండ్రుల విధేయత, వారి సేవ, వారి గౌరవ మర్యాదలు ఎంత ముఖ్యమైనవో విదితమవుతుంది. దైవదాస్యం కోరే ప్రధానాంశాలను నెరవేర్చడం ఎంత అవసరమో ఆ తర్వాత మాతాపితల విధేయతలో ఇమిడి ఉన్న ముఖ్యాంశాలను నెరవేర్చడం కూడా అంతే అవసరం. హదీసుల ద్వారా కూడా ఈ సంగతి పదే పదే నొక్కి వక్కాణించబడింది. ముఖ్యంగా మాతాపితలు ముసలివారిగా ఉన్నప్పుడు వారి ముందు విసుగును, చిరాకును ప్రదర్శించకూడదు, వారిని కసురుకోకూడదు. ఎందుకంటే ముసలితనంలో వారు బలహీనులు, నిస్సహాయులు, దిక్కుతోచని వారై ఉంటారు. అదే సమయంలో వారి పిల్లలు యుక్త వయస్కులై ఉంటారు, సంపాదనా పరులై ఉంటారు. భావాలు, భావనల రీత్యా తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య ఎంతో వైరుధ్యం ఉంటుంది. పరువం ఉరకలు వేసే వయసులో పిల్లలు తమ ముసలి తల్లిదండ్రుల అవసరాలను తెలుసుకొని తదనుగుణంగా మసులుకోవటం అన్నది కించిత్ కష్టమైన పనే కావచ్చు. కానీ ఈ మాత్రం ఓపికను, సేవా నిరతిని కనబరిచిన వాడే దైవ సన్నిధిలో ప్రీతిపాత్రుడవుతాడు. ఆయత్ నంబర్ ట్వంటీ ఫోర్. అణుకువ, దయాభావం ఉట్టిపడే విధంగా నీ భుజాలను వారి ముందు అణిచిపెట్టు. ఓ ప్రభు, బాల్యంలో వీరు నన్ను ప్రేమానురాగాలతో పోషించినట్లుగానే నీవు వీరిపై దయచూపు అని వారి కోసం ప్రార్థిస్తూ ఉండు.
ఆయత్ నంబర్ ట్వంటీ ఫైవ్. మీ ఆంతర్యాలలో ఏముందో మీ ప్రభువుకు బాగా తెలుసు. మీరు గనక మంచివారుగా మసలుకుంటే అలా మంచి వైపుకు మరలి వచ్చే వారిని అల్లా క్షమిస్తాడు. పక్షి తన పసిపిల్లలను తన వాత్సల్యభరితమైన నీడలోకి తీసుకోదలిచినప్పుడు తన రెక్కలతో వాటిని కప్పేస్తుంది. వెచ్చని తన కౌగిలిలో ఆశ్రయాన్ని కల్పిస్తుంది. కాబట్టి మీరు కూడా మీ తల్లిదండ్రులతో అదేవిధంగా దయాభావంతో మెలగాలి. వారు మిమ్ము పసితనంలో పోషించినట్లుగానే మీరు వారిని పోషించాలి. పక్షి ఆకాశంలో ఎగిరిపోయేటప్పుడు తన రెక్కల్ని చాచుతుంది. నేల మీదకి దిగేటప్పుడు తన రెక్కలను ముడుచుకుంటుంది. అలాగే మీరు మీ తల్లిదండ్రుల ముందు వినయ వినమ్రతలు చూపాలంటే మీలో కాస్తంత అణుకు ఉండాలి. ఆయత్ నంబర్ ట్వంటీ ఫైవ్. మీ ఆంతర్యాలలో ఏముందో మీ ప్రభువుకు బాగా తెలుసు. మీరు గనక మంచివారిగా మసలుకుంటే అలా మంచి వైపుకు మరలి వచ్చే వారిని అల్లా క్షమిస్తాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.